హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు వీడియో అయితే షూట్ చేశానండి. మార్నింగ్ లేసి ఇంట్లో అన్ని పనులు చేసుకున్న తర్వాత బయట అయితే ముగ్గు పెట్టేశాను. ముగ్గు అయితే చక్కగా బాగుంది. అలాగే తులసమ్మ దగ్గర ఒకటి పెట్టేశాను. ఇవాళ అయితే నేను చాలా రోజుల తన నుంచి అనుకుంటున్నాను కామాక్షి దీపం తెచ్చుకుందామని చెప్పేసి. ఇంకా నిన్న అయితే తీసుకొచ్చాను. ఇవాళ శుక్రవారం ఉంది కదా, ఇవాళ అయితే పూజ చేసుకుందామని చెప్పేసి ఇవాళ అయితే నేను ఇక్కడ కామాక్షి దీపం అయితే ఇక్కడ రెడీ చేసిన చూడండి. మంచిగా గంధం అయితే పెట్టేసుకొని ఇక్కడ ఏంటంటే కామాక్షి దీపం ఎవరైనా పెట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఏంటంటే మనకి భక్తితో అమ్మవారిని అయితే కొలుచుకుంటాం కాబట్టి ఎవరైనా పెట్టుకోవచ్చు. వీళ్ళు పెట్టుకోవాలి, వీళ్ళకి అంటే కొన్ని ఉంటాయి కదా, వీళ్ళైతేనే పెట్టుకోవాలి. కలశం కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు కదా. అదేవిధంగా కామాక్షి దీపం కూడా పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా అని కొంతమందికి అయితే ఇట్లా ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే అమ్మవారికి కదా మనం మంచిగా పూజ చేయడము, మంచిగా చూసుకోవడం కాబట్టి మనకైతే ఏమంత అనిపించదు. ఇంకా తర్వాత నేను ఇక్కడైతే మంచిగా కామాక్షి దీపానికి అయితే బొట్లు అయితే అలంకరించుకున్న తర్వాత ఇక్కడ ఒక ఇత్తడి ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇది మనం తాంబూలం అంటాం కదా, చిన్నది. ఇలా ప్లేట్ తీసుకొని కొన్ని అయితే ఫస్ట్ టైం మనం చేసుకున్నామంటే ఇలా చేయాలి. తర్వాత మిగతా రోజులప్పుడు మనం పెట్టుకున్నప్పుడు మామూలుగా ఒక ప్లేట్లో కామాక్షి దీపం పెట్టుకొని వెలిగించుకోవచ్చు దీపం అనేది. ఇక ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో అయితే కొంచెం రైస్ వేసేసాను. వేసేసి దాంట్లో కుంకుమ పసుపు వేసేసి 2 తమలపాకులు, దాన్ని కూడా గంధం పసుపు కుంకుమ పెట్టేసి ఆ తర్వాత ఒక ప్లేట్లో కామాక్షి దీపం అయితే పెట్టేశాను. వేసేసి ఒక 2 ఒత్తులు అయితే వేసేసాను. కానీ వేరే వీడియో చూసిన 3 ఒత్తులు అయితే వేసిర్రు, నాకు తెలియదు కదా ఫస్ట్ టైం చేస్తున్నా. 2 ఒత్తులు వేసేసి అయితే దీపం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ మంచిగా అలంకరణ అయితే చేస్తున్నా. చాలా మనసుకైతే చాలా బాగా అనిపించింది. ఇవాళ వచ్చేసి ఫస్ట్ టైం కదా చేసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నా చేసుకుందామని. పూజలు చేయడం అంటే చాలా ఇష్టం నాకు. ఓపిక అట్లా అంటే ఆ దేవుడు నాకు ఓపిక ఇస్తాడు కాబట్టి చేయగలుగుతున్నాను. ఒక్కొక్కసారి అయితే అస్సలు ఓపికనే ఉండదు, కానీ చేయాలనే పట్టుదల అయితే ఉంటుంది. చేసుకోవాలి. చేసుకుంటే మనసు ఆ రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే కామాక్షి దీపానికి అయితే ఫస్ట్ ఏకారతితో అయితే కామాక్షి దీపం వెలిగించిన తర్వాత మిగతా దీపాలు అయితే వెలిగించుకున్నాను. చూడండి ఎంత చక్కగా మంచిగా అనిపించింది. కళగా దేవుడి ఇట్లా ఇక్కడ మందిరంలో అయితే మంచిగా కళగా మంచిగా అనిపించింది. చూస్తేనే ఎంత మనసుకైతే చాలా బాగా అనిపించింది. ఇట్లయితే ఇవాళ అయితే నేను కామాక్షి దీపం అయితే ఇంట్లో అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే ధూప్ స్టిక్ తీసుకొని ఇట్లా ధూపం అయితే వేస్తున్నాను. ఇలా ఇంట్లో అయితే శుక్రవారం కానీ మంగళవారం కానీ ధూపం అయితే వేసుకుంటే మనకు పాజిటివ్ ఎనర్జీ పై నెగిటివ్ ఎనర్జీ పై పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందని నమ్మకం అనమాట. ఏదన్నా దుష్ట శక్తులు కానీ మన ఇంట్లో బాగాలేకున్నా కానీ ఇలా ధూపం వేసుకోవడం వల్ల కొంచెం బాగుంటుంది అని చాలామంది నమ్ముతారనమాట. వేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఇంట్లో దుష్ట శక్తులు కానీ ఏదన్నా మనకి ఇంట్లో గొడవలు కానీ చికాకులు కానీ లేకుండా ఉంటాయి. అట్లా అని చెప్పేసి ధూపం అయితే కంపల్సరీ వేసుకోవాలి. మార్నింగ్ వేసుకోకుండా సరే సాయంత్రం అయినా వేసుకోవాలి. వేసుకుంటే 2 టైమ్స్ అయినా మార్నింగ్ ఈవినింగ్ వేసుకున్నా బాగుంటుంది. ఇంకా తర్వాత నైవేద్యంగా అయితే ఒక బనానా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాను. పూజ అయితే చాలా బాగా అయింది ఇవాళ వచ్చేసి. నేను మార్నింగ్ అయితే 5కే లేసి మా వారిని అయితే డ్యూటీకి పంపించిన తర్వాత మా పాప అయితే మార్నింగ్ 6కి అయితే లేసేసి తనైతే గడప పూజ అయితే చేసింది. కడిగి అంత బొట్లు పెట్టేసి తులసమ్మ అక్కడైతే తను పెట్టేసింది. ఇంట్లో అయితే నేను పెట్టేసుకున్నాను. ఒక 8 వరకు అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి, అమ్మవారు ఎంత బాగా అనిపిస్తున్నారో ఇక్కడ. ఇవాళ అయితే మల్లెపూలతోటి ఇలా ఫస్ట్ టైం అయినా అంటే చాలా రోజులైంది మల్లెపూలు అయితే తీసుకోక. ఏంటంటే ఎక్కువ అంటే ఇక్కడ చిన్న ఏంటంటే ఇవి గులాబీలు దొరుకుతాయి కదా, వాటితోటే పూజ చేస్తుంటే ఇవాళ స్పెషల్గా చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే మల్లెపూలు ఇట తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టాను. ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. మీలో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఒక లైక్ ఇస్తే నా వీడియో అయితే సజెషన్లోకి వెళ్తుంది. 2K subscriber అయితే రీచ్ అయిందనమాట మన ఛానల్ వచ్చేసి. అందుకని చెప్పేసి ఇవాళ అయితే మంచిగా చేసుకుందాం అని చెప్పేసి ఇవాళ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే దీపం పెట్టుకున్నాను కదా, ఇంకా అమ్మవారికి అయితే నా సంకల్పం చెప్పుకొని మంచిగా మొక్కుతున్నాను. ఏంటంటే నాకు కొంచెం వేరే వేరే అంటే నేను అవి ముందు ముందు వీడియోలు అయితే చెప్తాను ఏంటనేది. ఇవాళ అయితే ఆ సంకల్పంతో అయితే నేను ఇక్కడ ఇవాళ దీపం అయితే పెట్టుకున్నాను. మంచిగా అనిపించింది మనసుకి. సో చూడండి, అమ్మవారి దీపం అయితే పెట్టుకున్నాను కదా, మంచిగా వెలుగుతుంది. ఇట్లనే ఇక్కడ కలశం అయితే పెట్టుకున్నాను. అలాగే దాని కలశంలో అయితే వాటర్ వేసేసి పువ్వులు వేసేసి తమలపాకులు తెచ్చినా కదా అవి అయితే వేసేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ కొంచెం చిన్న గ్లాస్లో అయితే అది మనం అది ఉంటుంది కదా, గ్లాస్లో అయితే ఒక పువ్వు వేసి వాటర్ అయితే పెట్టేసాను. ఇక తర్వాత నేను క్షేత్ర అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ కూర్చొని కొద్దిసేపు అయితే మీతో మాట్లాడదామని ఇక్కడైతే కూర్చున్నాము. ఇద్దరం అయితే ఇవాళ పూజ అయితే మంచిగా కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా 9 అట్లా అవుతుందన్నమాట టైం వచ్చేసి. ఇంకా తర్వాత నైట్ అయితే తోమిన అంట్లుంటే అవన్నీ సదిరేసి పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసిన. ఇవన్నీ అంట్లన్నీ చదిరేసి పెట్టుకున్నా. ఇంకా అట్లనే నేను పూజ చేసుకుంటూనే రైస్ అయితే స్టవ్ పైన పెట్టేసిన, రైస్ అయ్యింది. వాటిని అయితే వంపేసిన. రైస్ని వంపేసిన తర్వాత ఉమ్మగిల్ల పెట్టిన. ఇంక ఇవాళ ఏంటంటే నైట్ నేను చేసిన టమాటా చారు ఉందనమాట. ఇంక అందుకని చెప్పేసి నైట్ తెచ్చిన పెరుగు ఉండే, పెరుగు చారు చేద్దామని చెప్పేసి ఇవన్నీ అక్కడ పెట్టేసి ఇక్కడైతే పెరుగు చారు కోసం అయితే పెరుగు అయితే తీసేసుకొని విస్కర్తో మంచిగా మనము విస్కర్తో బాగా స్మాష్ చేసుకున్నామంటే మంచిగా బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. మంచిగా చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని దీంట్లో సాల్ట్ వేసేసుకొని పోపు పెట్టుకున్నామంటే మనకి మజ్జిగ చారు అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలు బాగా ఇష్టపడి తింటారనమాట. ఇవాళ అదే చేస్తున్నాను. ఇక టైం 10 అయికొస్తుందనమాట ఈ పనులన్నీ చేసేవారికి. ఇంకా పిల్లలు అయితే మళ్ళీ ఆకలి అంటారా. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. అందుకని చెప్పేసి ఇక టిఫిన్ ఇవి అవి చేసుకుంటుంటే టైం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా లేట్ అవుతుంది, మళ్ళీ వాళ్ళు ఆకలి ఆకలి అంటారు కదా అని చెప్పేసి ఇక్కడైతే అన్నం అయితే అయిపోయిందని అక్కడ పెట్టేసి ఇక్కడైతే పోపు అయితే పెడదామని చెప్పేసి ఇక్కడ పోపు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం మనం మార్నింగ్ తొందరగా లేసినామంటే అన్ని పనులు ఫాస్ట్గా అయిపోతాయి. ఇక కొంచెం బద్దకించి లేట్గా లేసినాం, ఇప్పుడు హాలిడేస్ అట్లా ఉన్నాయి కదా, లేట్గా లేస్తే లేట్గానే అయిపోతాయి అనమాట పనులు వచ్చేసి. ఇంకా తొందరగా లేసినామంటే తొందర తొందర ఫాస్ట్గానే అయిపోతాయి. ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ వంట అయితే ఇవాళ ఈ విధంగా నేనైతే వంట చేసుకుంటున్నాను. ఇవాళ అయితే చాలా మనసుకైతే మంచిగా అనిపించింది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కామాక్షి దీపం అయితే తెచ్చుకుందామని, కానీ ఎప్పుడు కుదరట్లేదు. ఇంకా నిన్నైతే కంపల్సరీ తెచ్చుకుందాం ఇవాళ అని ఫిక్స్ అయ్యి వెళ్ళిన. నాకు కామాక్షి దీపం అప్పుడంటే 150కి అట్లా మా పక్కన ఆంటీ తెచ్చుకుంది, 150కి అట్లా పడిందంట. ఇప్పుడైతే 340 చెప్పిండు, 300కి అయితే ఇచ్చిండు. బాగుందనమాట. ఒక కామాక్షి దీపం అలాగే 2 ప్లేట్స్ అయితే తీసుకొచ్చిన అక్కడ నుంచి. ఆల్రెడీ ప్లేట్స్ అయితే ఒక 4 ఉన్నవి, ఇంకా సరిపోవులే 2 అయితే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా 2 అయితే తీసుకొచ్చిన. ఇక్కడైతే చూడండి ఇంకా ఏంటంటే మజ్జిగ చారులో కొంచెం ఆనియన్ అయితే కట్ చేసి వేసేసాను. వేసేసి పోపు అయితే పెట్టేసిన. చూడండి ఎట్లా ఉందో, చాలా బాగైంది, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా మజ్జిగ చారు అయితే పెట్టేసిన. సో ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ 2K subscriber అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పార్ట్ అయితే నేను చేసిన కదా, దానికే 48K అయితే పోయింది ఆ వీడియో అనమాట. అదైతే ఇప్పుడు ప్రొవైడ్.